Praise the lord. దేవుని నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మనం క్రైస్తవ బిడ్డలము, అనుదినము ప్రార్థన చేసేవారముగా ఉన్నాము గనుక మరి విశ్వాసులంగా సజీవులనే కదా అడిగేది. మరి పరిశుద్ధులంగా ఉన్నాము నీవు నేను, మరి దేవునిలో బలంగా ఉన్నామా? మరి ఈ లోకానుసారంగా ఏమైనా మరి జారిపోతున్నామా అని ఒకసారి ఇలాంటి మాటలు, విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలు మాట్లాడుకున్నప్పుడు మన విశ్వాసం కూడా బలపడుతుంది. దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. కొన్ని మాటలు చూసుకుందాము. మరి వాక్యమును చూసుకుందాము. ఫిలిప్పీ 4:6 వచనము, 4వ అధ్యాయము 6వ వచనం చూసుకుందాము. దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయంలోని ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఆమేన్. చూశారు కదా, ఫిలిప్పీ అధ్యాయము 4వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేనిని గూర్చియు చింతపడుకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అని మాట్లాడుతున్నాడు దేవుడు. అవును కదా, ప్రతి విషయంలో మరి దేని కొరకు చింతపడుతున్నాము, దేని కొరకు బాధపడుతున్నాము, మరి దాని గురించి ఏమాత్రం చింతపడుకుడు కానీ మరి దేని విషయంలో నువ్వు ప్రార్థనా విన్నపములు చేస్తున్నావో కృతజ్ఞతాపూర్వకంగా మరి మీ విన్నపములు దేవునికి తెలియచేయమని అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన పైన ఉన్న భారమును భరించగలడు, వాటిని తొలగించనుగలడు. గాని ఎప్పుడో తెలుసా, మరి మనము మోకరించి ప్రార్థన చేసినప్పుడు. అవును కదా, మరి నీ విన్నపములు వినడానికి, నీకున్న చింతను తొలగించడానికి మరి దేవుడు సిద్ధంగా ఉంటాడు. కానీ మరి దేవుడు తప్పక తీసివేస్తాడు, తప్పక వింటాడు, మరి నాకు వచ్చిన కష్టాన్ని తీసివేస్తాడనే నమ్మకం నీలో ఉంది. కానీ మరి పెదాల మీద అనుకోవటమే కానీ మరి ఆ పరిస్థితిని బట్టి, ఆ చింతను బట్టి మరి నీవు మోకరించి ప్రార్థన చేసే బిడ్డగా ఉన్నప్పుడు దేవుడు మరి నీ ఎదుట మోకరించి నీ విన్నపములు వినడానికి సిద్ధముగా ఉంటాడు. మరి నీ హృదయంలో నీవు అనుకుంటున్నావు తప్ప, నీ మనసులో నువ్వు అనుకుంటున్నావు, నీ నోటి ద్వారా నువ్వు అనుకుంటున్నావు. కానీ మరి ఆ సమయానికి నువ్వు మోకరించి మరి దేవునికి తెలియచేయాలి కదా. నీ చింత యావత్తు గురించి, నీకున్న సమస్యను గురించి మోకరించి దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు కూడా ఆ సమస్యను తీసివేయటానికి మరి నీకు ఒక సలహా ఇస్తూ ఉంటాడు, నీకు ఒక దారి చూపిస్తూ ఉంటాడు, నీకు ఒక తెలివి జ్ఞానాన్ని ఇచ్చి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. కనుక నీ చింతను బట్టి నీవు నేను ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. మనం మోకరించి ప్రార్థన చేసినప్పుడు తప్పక దేవుడు మన ఎదుట కూడా మోకరించి మన విన్నపములు వినడానికి సిద్ధంగా ఉంటాడు. కావున మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా వినకూడని వార్త విన్నప్పుడు మీరు వెంటనే మోకరించి దేవునితో విన్నవించుకుంటే మరి విన్నపములన్నీ మరి దేవునికి ప్రార్థన చేస్తూ మీరు ఉన్నప్పుడు మన దేవుడు తప్పకుండా మీ యొక్క ప్రతి సమస్య నుంచి విడిపించడానికి సమర్థుడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకొచ్చిన కష్టాన్ని బట్టి నువ్వెప్పుడు మోకరించి మరి దేవుణ్ణి అడుగుతావని దేవుడు నీ ఎదుట ఎదురు చూస్తూ ఉన్నాడు గనుక నీకు ఎలాంటి సమస్య వచ్చినా వినకూడని వార్తలు మరి విషయాలు నీకు తెలిసినప్పుడు వెంటనే మోకరించి, ప్రభువా నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందయ్యా, నీవు నాకు తోడుగా ఉండి ధైర్యంగా ఆ బాధను, ఆ చింతను, ఆ కష్టాన్ని మరి నేను జయించుటకు నాకు ఒక మార్గాన్ని చూపించు, ఒక దారి చూపించు, ఒక ఆలోచన విధానాన్ని చూపించు, మీరు సహాయం చేయండి అని దేవుణ్ణి అడిగినప్పుడు ఆ చింతను నీ నుంచి తీసివేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మనము చేయవలసిన వాటిని పక్కన పెడుతున్నాము, చేయరానివి చేస్తున్నాము. అంటే మోకరించి ప్రార్థన చేయకుండా దాని గురించి మదన పడుతూ మనం మనలో మనం బాధపడుతూ మాట్లాడుకుంటూ ఇతరులకు చెప్తూ ఉంటాము. కానీ ఆ సమయాన్ని వ్యర్థం చేయొద్దని దేవుడు చెప్తున్నాడు కదా. మరి మోకరించి మనము ప్రార్థన చేసినప్పుడు మరి ఆ ప్రార్థన నీకు ఎంతో మేలు జరుగుతుంది. ఆ ప్రార్థన నీకు నెమ్మదినిస్తుంది. మరి ఒక ఉపమానం రీతిగా మరి మనం ప్రార్థన చేస్తేనే జరుగుతుంది అనుకుంటున్నాం, కానీ మనం చేసే చేతల్లో కూడా ఉండాలి. మరి గాలిలో దీపం పెట్టి ప్రభువా ఈ దీపం ఆరిపోవద్దని నువ్వు చేతులు అడ్డం పెట్టకుండా ఉండి నువ్వు ప్రార్థన చేస్తే ఏ ఫలితం ఉండదు. ఆ చేతులు నీవు అడ్డుగా పెట్టి దాన్ని కాపాడు ప్రభువా అన్నప్పుడు మరి నీకు ఆ చేతులు గోడగా అడ్డుగా ఉండి ఆ దీపం ఆరిపోకుండా ఉంటుంది కదా. మరి ఒక సామెత ఎప్పుడు మనం అంటూనే ఉంటాము, గాలిలో దీపం పెట్టి దేవుడా అని ప్రార్థిస్తే ఆ దీపం ఆరిపోకుండా ఉంటుందా అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి కదా. మన ప్రయత్నం మనం చేస్తూ దేవుణ్ణి అడిగినప్పుడు మనకి ఎంతో మరి మేలు జరుగుతుంది. దేవునికి మొదటిగా ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ఆ తర్వాత నీ ప్రయత్నం కూడా ఉండాలి. ఒక ఉపమానం రీతిగా చెప్పుకుందాము. ఒక తండ్రి కుమారుడు చేపలు పట్టడానికి మరి నదిలో పడవలో వెళ్తున్నారు. తండ్రి గాలం వేస్తున్న సమయంలో కుమారుడు చెప్తున్న మాట, నాన్న మీరు చూస్తుండండి, ఖచ్చితంగా చేప పడుతుంది అన్నాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అని తండ్రి అడిగితే, నాన్న నేను దేవునికి ప్రార్థన చేశాను, కావున ఖచ్చితంగా చేప పడుతుందనే నమ్మకంతో కుమారుడు తండ్రికి చెప్పాడు.
కుమారుడు చెప్పినట్టుగానే చేప పడింది. మరలా రెండవసారి తన తండ్రి గాలం వేస్తున్నప్పుడు, నాన్న ఈ రెండవసారి కూడా చేప పడుతుంది, నేను తప్పక మరలా నేను దేవునికి ప్రార్థన చేశాను, మీరు గాలం వెయ్యండి, తప్పక చేప పడుతుందని చెప్పినట్టుగానే తన తండ్రి గాలం వేసిన రెండవసారి కూడా మంచి చేప పడ్డది. మరి మూడవసారి చేప పడుతుందా లేదా అని తన తండ్రి కుమారుణ్ణి అడిగినప్పుడు, ఈసారి నేను ప్రార్థన చేయలేదు కాబట్టి చేప దొరకదు అని బదులిచ్చాడు. ఎందుకు ప్రార్థన చేయలేదు అని తండ్రి కుమారుణ్ణి అడిగినప్పుడు, నాన్న మీరు ఎందుకని గాలానికి ఎర్ర పెట్టలేదు అని కుమారుడు ప్రశ్నించాడు. గమనించారా? మనం కేవలం ప్రార్థన చేస్తే సరిపోదు, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలా. మరి దేవుడు పని దేవుడు చేస్తూ ఉంటాడు కదా. మరి ఆ కుమారుడు ఎంత తెలివెమ్మటి మూడోసారి మరి గాలానికి అది ఎర్ర పెట్టకుండా వేశాడు. తెలుసుకొని ఈసారి నీకు చేప పడదు, నేను ప్రార్థన చేయలేదు అన్నప్పుడు ఎందుకు పడదని తండ్రి అడిగినప్పుడు, నాన్న నువ్వు మూడోసారి మరి ఆ గాలానికి ఎర ఎందుకు పెట్టలేదు? నీ ప్రయత్నంగా నువ్వు పెట్టాలి కదా. నువ్వు పెట్టినప్పుడు నేను ప్రార్థన చేసినప్పటికీ నీ ప్రయత్నం నువ్వు చేయలేదు గనక చేప పడదని చెప్పాడు. అదే రీతిగా దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీ కష్టాన్ని తీసివేయటానికి, నీ మొర వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు ప్రార్థన చేసి నీ ప్రయత్నంగా నీవు చేస్తూ ఉంటే ఇంకా గొప్ప మేలు జరిగిద్దని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదానికి దేవుడు చేస్తాడు చేస్తాడని మనము ఒంటరిగా చేతులు వదిలేసి ఉండొద్దు. ప్రార్థన చేయాలి. ముఖ్యంగా దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ఆ కష్టం వచ్చిన వెంటనే, ఆ వార్త విన్న వెంటనే, ఆ సమస్య ఉన్న వెంటనే విన్న వెంటనే అదే సమయంలో మోకరించి, ప్రభువా ఈ కష్టం వచ్చిందయ్యా, ఈ శ్రమ వచ్చిందయ్యా, ఈ ఇబ్బంది వచ్చిందయ్యా, ఈ సమస్య వచ్చిందయ్యా, ఈ సమస్యను జయించే మార్గమును నాకు చూపించండి, శక్తిని నాకు చూపించండి, బలమును నాకు చూపించండి, తెలివి జ్ఞానమును నాకు చూపించండి, నా చేయి పట్టుకొని ఈ శ్రమల గుండా నన్ను బయటికి తీసుకురా ప్రభువా, నీవు నాకు తోడుగా ఉంటేనే ఈ శ్రమను నేను జయించగలనని ప్రార్థన చెయ్యి. మోకరించి కన్నీటితో దేవుడిని అడిగినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి ఆ సమస్యను తీసివేయటానికి సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించారా? ఈ మాటలను బట్టి మనకి ఏం అర్థమవుందో, మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. ప్రతి సమస్యను బట్టి, ప్రతి ఇబ్బందిని బట్టి, ప్రతి చింతన బట్టి మోకరించి ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. నీ ప్రయత్నంగా నీవు చేయాలి. అడుగుడి ఇవ్వబడును, మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో చూసుకున్నట్లుగా దేవుడు అడిగితే ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, వెతికితే దొరికే దేవుడుగా ఉన్నాడు, తడితే తీసే దేవుడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేని గురించి నీవు చింతపడకుండా మరి ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మరి దేవుడు తప్పక మీ మొర ఆలకించి మీకున్న సమస్యను తీసివేయడానికి దేవుడు సమర్థుడుగా ఉన్నాడు. నీ ప్రయత్నంగా నీవు చేయాలి, ప్రార్థనలో బలంగా వాడబడాలి. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.